Hi hello friends, welcome to Munna truck vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
వరంగల్ అయితే వచ్చేసినాం. లెఫ్ట్కి వెళ్ళిపోతే మన కాజీపేట నుంచి వెళ్ళిపోవచ్చు. స్ట్రేట్ వెళ్ళిపోతేనైతే సేమ్ మనం నిన్న వచ్చిన రోడ్డుకి అయితే వెళ్ళిపోవచ్చు. నేనైతే స్ట్రేటే వెళ్ళిపోతానా. ఎక్కువ శాతం బండ్లు అయితే ఆ రోడ్ నుంచి వెళ్ళే పోతాయి, ఎందుకంటే జర అదైతే ఫోర్ లైన్ ఉంటుంది. ఇదేమో ఇప్పుడు మనం వచ్చింది కొంచెం సిటీలో లోపలికి వెళ్ళి అయితే వస్తాం కాబట్టి ఇరుకుటం అయితే ఉంటుంది. బండి సౌండ్ అయితే ఘోరంగా వస్తుంది, డమ్ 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 అని ఎత్తేస్తుంది. ఎంటీ బండి కదా, అత్తి ఎత్తేస్తుంది. ఇంకా రాగానే అయితే అక్కడ ఒక క్లిప్ అక్కడ ఒక క్లిప్ చిన్న చిన్నగానే అయితే అందుకుంటున్నా, ఎందుకంటే ఓ పోంగా చూపెట్టినా కదా, అందుకే ఇవైతే రాంగా మళ్ళీ మొత్తానికే పెట్టకుంటే ఏమవుతుంది అంటే అన్న వాళ్ళు కామెంట్ చేస్తారు, పోయినా కానీ మళ్ళీ రాలేదా అని చెప్పి కామెంట్ చేస్తారు. అందుకే అంతంత మాత్రం అయితే తీస్తున్నా. అప్పుడొక క్లిప్ అప్పుడొక క్లిప్ అయితే పెడుతున్నా. వరంగల్ అయితే దాటేసి హసన్పర్తి అయితే దాటుతున్నా. ఇక నిన్న మనం పోంగానైతే అక్కడ బంక్ అయితే ఆపినాం కదా, నో ఎంట్రీ టైం అయితే ఆడ బండ్లు ఆగినాయి కదా, అక్కడికి పోయి అయితే ఆపుకోవాలి. ఈయన్నే ఇవాళ అయితే బండి అయితే ఇక్కడనే ఆపుతా, ఎందుకంటే మనకు డీడీ వెళ్ళిందంటే డీడీకి ఇసుకకి అయితే వెళ్ళిపోవాలి. ఇక పెద్దపల్లి అటు బసంత్ నగర్ ఏరియాలో అయితే వర్షం పడదట, లోడింగ్ అయితే బంద్ ఉందట. రేపు ఎండ కొడితే ఎల్లుండి అయితే లోడింగ్ అవుతుందట. వర్షం పడితేనైతే ఇబ్బంది అయిపోతుంది, మళ్ళా బూడిద కూడా లోడింగ్ కాదు. డీడీ వెళ్తుందేమో రేపు ఒకసారి పన్నెండు గంటలకైతే, పన్నెండు గంటల వరకు అయితే డీడీ వెళ్తుందా వెళ్ళదా అనేది తెలుస్తుంది. ఇక పన్నెండు గంటల దాకా అంటే ఇక్కడ ఆపుకోరాదు, అందుకే అక్కడికి పోతేనైతే ఆడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది, అక్కడ ఆపుకోవాలి. డీడీ వెళ్ళినట్టయితే మళ్ళీ ఇటే వెళ్ళిపోవాలి, మళ్ళీ యూటర్న్ కొట్టుకొని అయితే సేమ్ మళ్ళీ ఇదే రోడ్లకి వెళ్ళి అయితే వరంగల్ బైపాస్ నుంచి అయితే వెళ్ళిపోవాలి. ఎటు వెళ్తుంది అటు డీడీకి. డీడీ వెళ్ళిపోతేనైతే ఇక పెద్దపల్లి అయితే వెళ్ళిపోవాలి. అద్దం మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. అది చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి ఇప్పుడే, కొంచెం కొంచెం అది ఎటు కాకుండా పడేసరికి అయితే దాని మీద ఉన్న దుమ్ము మొత్తం అద్దం అంతా రూపింది. వైపరు పడి పడనట్టు పడుతుంది వర్షం అయితే లైట్గా తుప్పిరి తుప్పురుగా. వరంగల్ అయితే దాటేసిన, హసన్పర్తి దాటిన వాళ్ళని అయితే నిన్న మనం బండి అయితే ఆపినాం కదా, ఇక్కడ నో ఎంట్రీ టైం అయితేనైతే బండ్లు ఆగినాయి కదా, అక్కడికైతే పోతున్నా. డీడీ వెళ్తే మళ్ళీ ఇదే రోడ్కి వెళ్ళి అయితే వరంగల్ బైపాస్ నుంచి అయితే వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్తే అక్కడికి డీడీ ఇసుక అయితే ఇసుక లోడింగ్ అయితే వెళ్ళిపోవాలి. డీడీ వెళ్ళకుండానైతే మళ్ళా పెద్దపల్లి అయితే వెళ్ళిపోవాలి.
ఇక్కడ లోపలనైతే ఎక్కడ ఆపరాదు. పొద్దున్న అంటే నైట్లో పెట్టుకొని అయితే పడుకోవచ్చు, కానీ ఇక మనకు డీడీ అయితే పన్నెండు గంటల వరకు అయితే తెలుస్తుంది వెళ్తుందా వెళ్ళదా అని అయితే. ఇక ఎవరి దగ్గర అయితే లోపల పెట్టుకోరాదు కాబట్టి అక్కడికి వెళ్ళిపోతే కొంచెం ప్లేస్ అయితే ఎక్కువ ఉంటుంది ఆ బంక్ దగ్గర. అందుకే ఇక అక్కడికైతే వెళ్ళిపోతున్నా. డీడీ వెళ్తేనైతే మళ్ళీ సేమ్ ఇదే రోడ్లోనైతే యూటర్న్ చేసుకొని రావాలి, వెళ్ళకపోతే పెద్దపల్లికి అయితే వెళ్ళిపోవాలి. వర్షం పడదట పెద్దపల్లి, అందుకే బూడిద లోడింగ్ అయితే లేదట. ఇప్పుడు రెండు రోజులు ఏమో లోడింగ్ బంద్ అన్నారు. ఇక అందుకే డీడీ ఉంటే డీడీకి వెళ్ళిపోతాం అన్నట్టుగా ఆలోచనతోనైతే అనుకుంటాను. ట్రిప్ అయితే పడుతుంది కదా ఈ బూడిద బంద్ ఉన్నంతసేపల్లా అని ఆలోచనలు అయితే ఉన్నాం. రేపు పొద్దున పన్నెండు గంటల వరకు అయితే తెలుస్తుంది డీడీ వెళ్తుందా వెళ్ళదా అని అయితే. ఈ బంక్ దగ్గర ఉన్నంత ప్లేస్ అయితే ఈ రోడ్డుకు ఎక్కడ ఉండదు. దాదాపు ఇక్కడ ఒక వంద నుంచి నూట యాభై బండ్లు అయితే పెట్టుకోవచ్చు. మస్తు ప్లేస్ అయితే ఉంటుంది. అందుకే ఇక్కడనే బండ్లన్నీ ఆగుతాయి. ఇప్పుడు కూడా నో ఎంట్రీ టైం అయిపోయిన వాళ్ళు కూడా ఎన్ని బండ్లు అయితే ఉన్నాయో చూసారా. నో ఎంట్రీ టైంలో అయితే అసలు బండి పెట్టడానికి జాగానే అయితే ఉండనే ఉండదు. ఇరికి చిన్న ఇంట్లోనైతే పక్కకు పెట్టిన వీళ్ళు ఎవరైనా ఒకరు పోయిన వాళ్ళని అయితే కొంచెం ఇంకా కొంచెం సైడ్కి అయితే పెట్టుకొని ఇక పడుకోవాలి. టైం వచ్చేసి పది పది బాగా అవుతుంది. ఇక నైట్ అయితే ఇక్కడ బంక్ పక్కనే పెట్టుకొని అయితే పడుకున్నా. పొద్దున్న లేచి ఇక బోలు గిట్ల తోముకొని అయితే అన్నం వండుకొని పప్పు పప్పు కర్రీ అయితే వండుకున్నా. ఇక తినేసి స్నానం గిట్ల చేస్తా. అక్కడ గిట్ల నల్లు ఉంటుంది, ఆ నల్లకాడ స్నానం చేసి పన్నెండింటి దాకా ఇక్కడనే ఆగితే మరి డీడీ వెళ్తుందా వెళ్ళదా తెలుస్తుంది. ఒక గంట సేపు అయితే రెస్ట్ తీసుకుంటే అయిపోద్ది. స్నానం అయితే చేసిన, అన్నం అయితే తిన్నా. ఇక టైం వచ్చేసి రెండు అవుతుంది. పన్నెండు గంటలకైతే డీడీ వెళ్ళలేదు. అన్నయ్య అయితే ఇక వేరే పని నుండి ఫోన్ అయితే లిఫ్ట్ చేయలేదు. ఇక కరీంనగర్ అయితే రా తమ్ముడు టైర్లు వేసుకుందాం అని అన్నాడు. కరీంనగర్ అయితే వెళ్తున్నా ఇక్కడి నుంచి వెళ్ళి. రోడ్డు మొత్తం ఖాళీ ఉంది, మధ్యాహ్నం టైం కాబట్టి ఇప్పుడైతే వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి వెళ్ళి కరీంనగర్ తీగల బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. తీగల బ్రిడ్జ్ వచ్చేసి ఇక్కడి నుంచి వెళ్ళి ఒక యాభై కిలోమీటర్లు ఏమో ఉంటుంది, యాభై నుంచి యాభై ఐదు.
ఇవాళనైతే మొత్తం ఇసుక బండ్లు బాగా కనబడుతున్నాయి రోడ్డు మీద. ఇవన్నీ ఇసుక బండ్లే. ఇటు మరి ఏ వాగు నుంచి వస్తుందో, మానకొండ సైడ్ కోడరేమో. ఓ బండ్లు ఫుల్ బండ్లు అవుతున్నాయి. ఓ నాకైతే సైడే లేదు, ఇక బండి పోవడానికే జాగలేదు. బైకు గాడ రోడ్డు మీద ఆపిండుగా అన్న, జాగే లేదు అన్న అంటే ఆ మధ్యలో ఆపితే రెండు బండ్లు ఎట్లా పోవాలి, ఏం పోవాలి.
కరీంనగర్ తీగల బీచ్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక్కడ పక్కకైతే పెట్టుకున్న లడ్డన్నకైతే ఫోన్ చేస్తే జర ఆగు తమ్ముడు, టైర్లు మరి వస్తాయో ఫోన్ చేసి తెలుసుకుంటా, అట్నే టైం ఐదు గంటలకు ఒకసారి చూద్దాం, డీడీ పడితే డీడీకి వెళ్ళిపోదు, బూడిద రేపు లోడింగ్ అవుతుందట, అక్కడ బండ్లు ఉన్నాయి, మళ్ళీ అక్కడ పోయి ఆగుడు అవుతుంది, అంతలో ఒక ట్రిప్ ఇసుక పడుతుందేమో చూద్దాం ఆగు అని చెప్పిండు అన్ననైతే. సరే అని చెప్పేసి అయితే ఇక్కడ పక్కకైతే పెట్టుకున్నా. ఓకే ఆగుడు అవుతుంది. ఒక్క ట్రిప్ దగ్గర దగ్గర ఐదు రోజులు పట్టింది. ఇట్లా నాలుగైదు రోజులకు ఒక ట్రిప్ పడితేనైతే అసలు ఘోరం, మనకైతే వేస్ట్, ఏం మిగిలాయి డ్రైవర్ జీతం అయితే. కనీసం రెండు రోజులకు ఒకటైనా పడాలి, లేకపోతే దండగే. ఐదు గంటలకు కూడా డీడీ అయితే పడలేదు. ఇక బయలుదేరిన ఇక్కడి నుంచి అయితే. టైర్ల సంగతి అయితే అన్నకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారట. అన్నకు ఫోన్ చేస్తే జర అన్న టైర్లు లేవు, రేపు రిటర్న్లో లోడింగ్ వచ్చేటప్పుడు అయితే వేసుకుందాం అని చెప్పిండు అన్ననైతే. ఇక వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోతున్నా. అన్న వాళ్ళు అయితే కలిసిరు మన మనకు సబ్స్క్రైబర్లు. ఇక్కడ పంచర్ అయితే వేయించుకుందామని టైరు షాప్ కాడనే తాగిన.
మన వాళ్ళు అయితే కలిసిర్రు. ఇక నన్ను చూసి అయితే గుర్తుపట్టి అన్న నీ వీడియోస్ రోజు చూస్తామన్నా అని చెప్పారు. ఇక పని అయితే చేయించుకొని అయితే వెళ్ళిపోవాలి. ఇక
రైట్ అన్న.
బయట టైర్ అయితే రౌతు ఈరకపోయి అయితే ఖరాబ్ అయింది కదా, ఒక్క టైర్ పైన లోడ్ పడేసరికి అయితే ప్యాచ్ అయితే లీక్ అయిపోయింది. మళ్ళీ ప్యాచ్ అయిపోస్తున్నా ఇక్కడనే.
టైర్కి అయితే ప్యాచ్ చేసుకొని ఇక టైర్ ఎక్కించుకొని అయితే బయలుదేరిన. మన జర్నీ అయితే ఘోరంగా లేట్ అయిపోతుంది, ఎందుకంటే ఆ డీడీ వెళ్తుందేమో అని చెప్పేసి అయితే మొత్తం ఆగిన కదా. నిన్న నుంచి వెళ్ళి మొత్తం బండి అయితే ఆగుడే ఉన్నది. హరీష్ అన్న కూడా వచ్చిండట, తీగల బీచ్ దాకా వచ్చిండట. ఒక నాకన్నా అయితే ఒక ఐదారు కిలోమీటర్లు పది కిలోమీటర్లు అయితే వెనుకున్నాడు. తమ్ముడిగా నువ్వు చిన్నగా నీ వెనకనే అత్తపా అని అన్నాడు. అక్కడ పెద్దపల్లిని ఆగుతుందా అన్న అని చెప్పి నేను అన్న. అయితే వచ్చిండు. అన్న కోసం అయితే ఇక్కడ ఆగిన పెద్దపల్లి స్టార్టింగ్లే. ఈ మూడు రోజుల నుంచి అయితే హరీష్ అన్న నేను రోజు కలుసుకుంటాను. మొన్న పోంగ కలిసిన, మళ్ళీ నిన్న రాంగ కలిసిన, ఇవాళ అన్ననే మళ్ళీ ఇటు వచ్చిండు. కొబ్బరికాయ లోడ్ అయింది. ఇది ప్రయాగ్రాజ్ కడ యూపీకి లోడ్ అయితే ఆ టోల్గేట్ దగ్గర ఆపి ఇట్లా చాయ్ ఇట్లా తాగి ఇక అన్న సీద వెళ్ళిపోతాడు, నేనేమో లెఫ్ట్కు మన లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోవాలి. ఆ బంపర్ అయితే నేనే బెండ్ చేసిన, అది గుంటలా దిగింది ఏర్పడకుండా ఒకటేసారి. ఫస్ట్ ట్రిప్పులనే బంపర్ అయితే బెండ్ అయింది దాన్ని. ట్వెల్వ్ టైర్ అయినా కానీ అది చాలా పొడుగు ఉంటుంది అసలు, ఫోర్టీన్ టైర్ అంత పొడుగు ఉంటుంది బండి. అది బండి మాత్రం అది స్మూత్గా వెళ్ళిపోతుంది అసలు, కార్ లెక్క, ఒక కార్ లెక్క వెళ్ళిపోతుంది అసలు. సౌండ్ కూడా రాదు లోపలికి, కొంచెం కూడా సౌండ్ రాదు అసలు. ఇంజన్ సౌండ్ రాదు, బయట గాలి సౌండ్ రాదు, ఏది రాదు. మొత్తం గ్లాస్ లెక్క ఉంటాయి కాబట్టి బండి అయితే సౌండే రాదు.
హరీష్ అన్ననే డ్రైవింగ్ చేస్తున్నాడు. మన ధనుష్ బ్రో అని అయితే పడుకున్నట్టున్నాడు. అలా బావను కూడా తీసుకొచ్చిండు బండ్లే, ముగ్గురు పోతారు ఇప్పుడు. ఆ పెద్ద పిల్లనైతే జర ఈ టర్నింగ్ ఒకటే ఇబ్బంది. ఈ టర్నింగ్ కాడనైతే అసలు చాలా బండ్లు పడిపోయినాయి. స్పీడ్గా తిప్పిందంటే కర్ర బండ్లు అయితే ఎక్కువ నడుతాయి కదా మన కాగజ్ నగర్కు. ఈ టర్నింగ్ మీద హైట్ లోడ్ బండి కాబట్టి లైట్గా అంగుతుంది. స్పీడ్ తిప్పిరంటే అయితే అడ్డం పడుతుంది. చాలా బండ్లు పడిపోయినాయి ఇక్కడనైతే. ఈ మూల మాత్రం అసలు డేంజరస్. ఈ మూలనైతే చాలా డేంజరస్ ఉంటుంది అది. ఇక అన్న బండికి సైడ్ కొట్టాలి ఒకసారి. అన్న బండికి అయితే ఈ లైట్లు మన లైట్లు పెట్టిన వాళ్ళు అయితే మస్తుంది. ఆ లైట్లు నేనున్నప్పుడే తీసుకున్నాం అక్కడ ఎంపీలా. అన్న అయితే ఇప్పుడే ఇటు దిగిండు, టైర్ చెక్ చేసుకుంటాను అన్న అయితే. హాయ్ బ్రో, రోజు రోజు కలిసిడే అవుతుందిగా, మూడు రోజులు అయ్యాడు సీరియల్ కలుతూనే ఉన్నాం. హాయ్ అన్న, నిమ్మలంగా మరి అన్ననైతే బయలుదేరుతాండు ఇక. ఇక్కడ ఆగినాం జర ఒక పావు అంటే ఇరవై నిమిషాలు అయితే. బాయ్. అన్ననైతే దూరం పోవాలి కదా, అందుకే ఇక బయలుదేరిండు. ఇక నేనైతే టోల్గేట్ కాంచెల్లి లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడే ఇక వంట సామాన్ ఇట్లా తెచ్చుకున్నా, లోపలికి అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి వంట సామాన్ ఇట్లా తీసుకున్నా. ఇక నేను కూడా బయలుదేరుతున్నా ఏం చెల్లి. నేనైతే మన రోడ్డుకి అయితే తిరిగిన, అన్ననైతే స్ట్రేట్గా వెళ్ళిపోతాడు. మంచిర్యాల నుంచి వెళ్ళి ఆసిఫాబాద్ నుంచి వెళ్ళి అయితే అటు వెళ్ళిపోతాడు, ఇక యూపీకి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇదే రోడ్డు మనం తిరిగేదైతే రెగ్యులర్గా సేమ్ ఇప్పుడు ఎట్లా తిరిగినామో అదే ప్రాసెస్లో అయితే తిరుగుతాం. ట్రిప్లు అయితే ఇక సేమ్ ఇట్నే తిరుగుతాం. సేమ్ ఇప్పుడు ఈ ట్రిప్ తిరిగినట్టుగానే తిరుగుడు ఉంటుంది. ఏదన్నా వేరే ట్రిప్కి అయితే వెళ్తే అయితే వీడియో తీసి పెడతా. ఇక ఊకే ఒకటే వీడియో పెట్టినా కూడా బాగుండదు కదా, ఏదన్నా ఇంట్రెస్ట్ ఉన్న వీడియో అయితే చేస్తా. మన వీడియోస్కి అయితే వ్యూస్ చాలా వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే చేసుకుంటలేరు. మామూలుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక పది శాతం ఏమో చూస్తున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫోర్టీన్ టైర్ బండి కూడా వచ్చింది. మన బండి కోసం అయితే ఇక్కడ నా బండి ముందు కూడా జర ప్లేస్ అయితే ఉంచిన. ఈ బండి కరీంనగర్లో మళ్ళీ జాయిన్ రాడ్ పని అయితే చేసుకొని మళ్ళీ వచ్చింది లోడింగ్ అయితే. ఇక రెండు బండ్లకైతే వంట చేసి పెట్టిన. అన్న కూడా మనోడే.
వంట చేసి పెట్టినా ఇక ఇద్దరం కలిసి ఇక తిని లోడింగ్ అది చేసుకోవాలి, చిన్నగా ఇల్లు ఇరికించుకోవాలి బండి అయితే.
రెండు బండ్లు అయితే లోడ్ చేసుకొని అయితే సత్తుపల్లి కానీ లేకుంటే వైరా కానీ అన్లోడింగ్ అయితే వెళ్ళిపోవాలి. అంచెలు అయితే ఖచ్చితంగా ఇసుకకి అయితే వెళ్ళిపోతా అనుకుంటాను ఇక. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్, టాటా, బాయ్ బాయ్.